హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. నేను ఒకటి చూపిస్తాను మీకు. ఇది చూసారా, మెంతులు దీనిలో కుండీలో వేసాను నేను. మెంతులు ఒక నైట్ ఒక స్పూన్ మెంతులు నానబెట్టి కుండీలో చల్లాను. త్రీ డేస్కి ఇలా వచ్చేసింది మెంతులు. చాలా బాగా వచ్చింది చూసారా. అలాగే ఇంకో కుండీలో ధనియాలు కూడా నానబెట్టి వేశాను. కాకపోతే ఇంకా ధనియాలు అయితే ఏం రాలేదు. ఇది మెంతి ఆకు అనుకుంటా వచ్చింది, ఇంకా ధనియాలు రాలేదు. ధనియాలు లేటుగా వస్తాయి. మెంతి కూర అయితే చాలా చక్కగా వచ్చింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా మెంతు ఆకుకి ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. సూపర్గా వచ్చింది మెంతి ఆకు, చాలా మంచిది మెంతి ఆకు తినటం వల్ల.